ఈ వినాయక చవితి సందర్భంగా శ్రీ సూర్య జ్యువెలర్స్ మీకోసం తెచ్చింది ప్రత్యేక గోల్డెన్ ఆఫర్. ఇప్పుడు ప్రతి బంగారు ఆభరణాలపై 12% తరుగు ఇవ్వబడును. ఈ ఆఫర్ ఆగస్టు 30 వరకు మాత్రమే. అంతేకాదు, శ్రీ సూర్య జ్యువెలర్స్ వారు బంపర్ లక్కీ డ్రాలో ఐదుగురు విజేతలకు ఉచిత డైమండ్ రింగ్ ఇస్తున్నారు. ఈ వినాయక చవితికి సూర్య జ్యువెలర్స్ కి రండి, బంగారంతో పాటు డైమండ్ రింగ్ కూడా మీ సొంతం చేసుకోండి. నమ్మకమైన గోల్డ్ అండ్ డైమండ్స్ మరియు సిల్వర్ జ్యువెలరీకి Shri Surya jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.
Ma culture ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నెల్లూరు నగరంలోని శ్రీ పాండురంగ అన్నదాన సమాజం నందు ముక్కాల ద్వారకానాథ్ మిత్రమండలి మరియు కొండా ప్రవీణ్ శంకర్ చారిటబుల్ ట్రస్ట్ సంయుక్తంగా నిర్వహించిన గణపయ్య కానుకను 500 మంది మహిళలకు మట్టి వినాయకుని ప్రతిమను అలాగే పసుపు కుంకుమతో కూడిన సారీని అందజేయడం జరిగింది. కొండా ప్రవీణ్ శంకర్ గారు, ముక్కాల ద్వారకానాథ్ గారు మాట్లాడుతూ ప్రతిసారి వినాయక చవితి సందర్భంగా వినాయకుని ప్రతిమని మాత్రమే ఇవ్వడం జరుగుతుందని, కానీ ఈసారి 500 మంది మహిళలకు మట్టి వినాయకుని ప్రతిమను అలాగే పసుపు కుంకుమతో కూడిన సారీని అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ వినాయక చవితిని కొత్త చీరను కట్టి వినాయకుని పూజలు నిర్వహించుకోవాలని ఈ గణపయ్య కానుకను అందిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు, వేమిరెడ్డి పట్టాభి రామిరెడ్డి గారు, నగర ప్రముఖులు పాల్గొని 500 మంది స్థానిక మహిళలకు గణపయ్య కానుకలను అందజేశారు. పై కార్యక్రమం నందు అధిక సంఖ్యలో మహిళలు, యువతులు పాల్గొని గణపయ్య కానుకను స్వీకరించారు.
ఈ వినాయక చవితి సందర్భంగా మీకు ఏర్పాటు చేసి మీకు ఇస్తున్నందుకు వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళకి ముందుగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి చేసిన మన నెల్లూరు ఆర్యవైశ్య మహిళలకి ముఖ్యంగా, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసిన పెద్దలకి, కిషోర్ గారికి, మన ఆర్యవైశ్య వైశ్య సత్రం చైర్మన్ గారు విజయమ్మ గారికి మరియు వాళ్ళ మిత్రమండలికి, అదేవిధంగా ఎక్స్ కన్యకా పరమేశ్వరి టెంపుల్ చైర్మన్ సురేష్ గారికి మరియు ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలందరికీ కూడాను నేను ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. మీరందరూ గాబరా పడాల్సిన అవసరం లేదు. అందరికీ వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. నిదానంగా అందరికీ ఇస్తారు, తొందరపడద్దు. అందరూ ప్రశాంతంగా కూర్చోండి. అందరూ కూడా ఈ ప్రతిమని, ఈ శారీస్ తీసుకొని వినాయక చవితిని అందరూ కూడా బాగా నిర్వహించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సదస్సుగా ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందులో భాగంగా ఈరోజు 6వ డివిజన్లో ఉన్నటువంటి పాండురంగ అన్నదాన సమాజంలో కొండ ప్రవీణ్ శంకర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మట్టితో చేసినటువంటి గణపతులని, మరి అదేవిధంగా మా ఆడబిడ్డలందరికీ కూడా చీరలు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, ఆ కార్యక్రమానికి విజయభాస్కర్ అన్న గారు, పట్టాభి గారు, అలాగే మిగతా మిత్రులందరూ కూడా కార్యక్రమం పాల్గొనడం చాలా సంతోషం. ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు ప్రవీణ్ అన్న గతంలో ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఒక ఆనవాయితీ ప్రకారంగా ఈ యొక్క వినాయక ప్రతిమల్ని పంచాయతీ సారి ఇది 3వ సంవత్సరం కావడం, ఆయన ఒక ప్రకృతికి సంబంధించి అన్ని రకాలుగా కూడా అందరూ బాగుండాలని ఒక మంచి మనసుతో చేసినటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా. మనం అన్ని రకాలుగా కూడా ఎదుగుతూ ఉన్నాం, ముందుకు నడుస్తూ ఉన్నాం. కానీ ప్రజలందరూ కూడా మట్టితో చేసినటువంటి ప్రతిమల్ని ఏర్పాటు చేసుకుంటే మన తాతలు ముత్తాతలు ఏదైతే ఒక పండగకి సంబంధించి సైంటిఫిక్గా కానీ అన్ని రకాలుగా కూడా ఒక ఆలోచనతో చేసినటువంటి మన పండుగలు, అందులో భాగంగానే వినాయక చవితి అంటేనే ఫలం పత్రం పుష్పంతో అలాగే ఏటిలో నుండి మట్టిని తీసుకొచ్చుకొని బొమ్మలు చేస్తే తద్వారా మన పుడికి తీసినట్టు, అలాగే అన్ని పరిసరాలు ప్రకృతి కూడా పరిశుభ్రం చేసే కార్యక్రమాల్లో భాగంగా వినాయక చవితి ఉంటుంది. మరి అదేవిధంగా వినాయకుడిని ఇంట్లో పెట్టుకొని పూజించుకుంటే మనకి అన్ని మంచి జరుగుతాయనే ఒక మంచి తోటి మన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మీరందరికీ కూడా వినాయక చవితి సందర్భంగా స్వామివారు ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని, అలాంటి మంచి కార్యక్రమాలు చేసే విధంగా మన ప్రవీణ్ అన్న ఇంకా కూడా దేవుడు అన్ని రకాలుగా ఆయురారోగ్యాలు ప్రసాదించి శక్తిని ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
ఈరోజు వినాయక చవితి సందర్భంగా పాండురంగ అన్నదాన సమాజంలో మహిళలకు, మా వార్డులో ఉన్న మహిళలకు అలాగే ఇతరులకు కూడా ఒక విగ్రహాన్ని అలాగే వారికి ఒక శారీని అందజేస్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా పండగ రోజు మేము ఇచ్చే విగ్రహంతో పూజలు చేసుకొని అలాగే కొత్త చీర కట్టుకొని వాళ్ళు ఉండాలని సంకల్పించి మేము లాస్ట్ ఇయర్ కూడా చేసాము. ఇదే విధంగా కన్యకా పరమేశ్వరి దేవస్థానము ఈ సంవత్సరం స్పెషల్గా అప్పుడు 200 మందికి ఇచ్చాను. ఈరోజు 500 మందికి టోకెన్స్ ఆల్రెడీ పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు ఆ కార్యక్రమానికి మన ముఖ్య అతిథులుగా వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు అలాగే వేమిరెడ్డి పట్టాభిరామరెడ్డి గారు ఇద్దరు వస్తున్నారు. నారాయణ సారు, రమ్మా మేడం గారు కొన్ని కారణాల వల్ల వాళ్ళు నెల్లూరుకి రాలేకపోయారు. నెల్లూరులో ఉండుంటే ఖచ్చితంగా మన ప్రోగ్రాంకి వచ్చి ఉండేవాళ్ళు. ఈ కార్యక్రమాన్ని అందరూ దిగ్విజయం చేసి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం.
నెల్లూరు పట్టణ ప్రజలకు నమస్కారం. జై వాసవి. ఈరోజు మనం పప్పుల వీధిలోని శ్రీ పాండురంగ అన్నదాన సమాజం నందు గణపయ్య కానుక అనే పేరుతో ప్రతి ఆడబిడ్డ ఈ వినాయక చవితి సందర్భంగా సంతోషంగా ఉండాలని, ఆ సంతోషం అందరు ఆడబిడ్డలు పంచుకోవాలనే ఉద్దేశంతో ముక్కాల ద్వారకానాథ్ మిత్రమండలి మరియు కొండ ప్రవీణ్ శంకర్ చారిటబుల్ ట్రస్ట్లో గణపయ్య కానుక అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది. ఈ పండగ పూట ఎప్పుడు కూడా మనం ఆడబిడ్డలకు కేవలం ఒక వినాయకుడు ప్రతిమ మాత్రమే ఇస్తాం. ఈ సంవత్సరం కొత్త చీర కట్టుకొని ఆ ఆడబిడ్డ సంతోషంగా ఉండాలనే ఆలోచన మా ముక్కాల ద్వారకనాథుడికి, కొండా ప్రవీణ్ శంకర్ గారికి వచ్చిన మహత్తరమైన ఆలోచన ఇది. ఈ కార్యక్రమంలో ప్రతి ఆడబిడ్డకు ఒక అందమైన చీర, పసుపు కుంకుమ మరియు వినాయకుడు ప్రతిమని ఇచ్చి ఆ వినాయక చవితి పండగ రోజు అద్భుతంగా జరుపుకోవాలని మనం అన్ని చోట్ల చూస్తాం. చాలామంది సీనియర్లు దాని తర్వాత కనపడతారు. యువత కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం. మేమున్నాము, మేం చేస్తాము అని ఈ కార్యక్రమాన్ని ఆ చిన్నారులు భుజస్కంధాల మీద వేసుకొని సుమారు వారం రోజుల పాటు కష్టపడి ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. జై వాసవి.
వినాయక చవితికి సంబంధించి విగ్రహాల్ని ఏర్పాటు చేసిన కొండ ప్రవీణ్ శంకర్ గారికి, ముందుగా ముక్కాల ద్వారకానాథ్ గారికి, స్టేజీ మీద స్పెషల్ గెస్ట్ గా వచ్చిన అతిథి అందరికీ ప్రత్యేక అభినందనలు. ఈరోజు మనము వినాయక చవితి హిందువుల్లో మెయిన్గా మనకు ముందు ఉండేది పండగ ఏంటంటే వినాయక చవితి. వినాయక చవితికి మనకు బాగా మనకు ఫ్యామిలీలలో ప్రతి ఇంట్లో మనము వినాయక విగ్రహాన్ని పెట్టుకుంటాం మనము, అలాగే మండపంలో పెట్టుకుంటాము. మన సంప్రదాయాన్ని ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా మనము ఈ ఏర్పాటు చేసుకుంటున్నాము. ఎంతో ఘనంగా మనం చూస్తే ప్రతి వీధిలో, ప్రతి ఇంట్లో, ప్రతి మండపం నెల్లూరు అంతా, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రదేశం కానీ అంతా మొత్తం ఇండియా మొత్తం జరుపుకునే పండుగ హిందువుల పండుగ.
Ma culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి మా culture. All the best, good luck, take care.